Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు శ్రేష్టమైన నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు సందేశము లేక అంశము ఏంటయ్యా అంటే, మరి ముఖ్యముగా ముందుగా మీ కుటుంబాలకి సమాధానము, శాంతి అనుగ్రహించబడును గాక. యేసుక్రీస్తు పేరిట మీకు సమాధానము ప్రార్థించును గాక. ఆమేన్. ఈరోజు మన యొక్క అంశము, సందేశము ఏమిటంటే, చాలామందిలో ఒక భావన ఉంటుంది. ఏంటి ఈ భావనని అడిగితే, మనము నానా విధమైన మరి పరిస్థితులను ఎదుర్కొంటున్న కాలక్రమంలో మనకి ఒక సంఘర్షణ ఏంటి అంటే, రకరకాలైన మనస్పర్ధలు, రకరకాలైన మనస్తత్వాలు కలిగిన మానవ జాతిలో ఇప్పుడు నేను మీ దృష్టికి ఒక వేదములో ఉన్న, వేదము ఏం చెబుతుంది, వేదము ఏ దేవుడి గురించి చెప్పబడి ఉంది అనే దాన్ని మీకు నేను వివరణ ఇస్తానికి సిద్ధమై ఉన్నాను. ప్రభునందు దేవుని బిడ్డలారా, యజుర్వేదము 40వ సూక్తం మంత్రం 8వ మంత్రములో ఇలాగ రాయబడి ఉంది. దేవుడు సర్వాంతర్యామి, సర్వశక్తి. దేవుడు సర్వాంతర్యామి, సత్యవంతుడు, నిర్మలుడు, శరీరము లేనివాడు. ఇక్కడ కొన్ని మాటలు, కొన్ని భాగాలు చెప్పబడి ఉన్నాయి. దేవుడు సర్వాంతర్యామి, దేవుడు సత్యవంతుడు, దేవుడు నిర్మలుడు, దేవుడు శరీరము లేనివాడు అని ఇక్కడ యజుర్వేదము 40వ మంత్రం, 40వ సూక్తం 8వ మంత్రములో రాయబడి ఉంది. చూడండి, మీకు నేను చూపిస్తున్నాను. ఈ మాటలు మరి నేనేమి ప్రింట్ చేసినవి కాదు, కానీ భగవంతుని అయిన దేవుడు, ఆ పరమ తండ్రి ప్రతి తరములో, ప్రతి తరములో వారు ఎన్నో విధాలుగా అనేక వారి వారి నీతిని బట్టి, వారి వారి ఆ పరిస్థితులు బట్టి దేవుడే దర్శనమిచ్చి అనేక విధాలుగా అందరితో మాట్లాడి, ఎందరూ ఆయనని విశ్వసిస్తారో, ఎందరూ ఆయన మీద ఆధారపడతారో వారందరితోనూ ఆయన మాట్లాడుతూనే ఉన్నాడండి. ఇప్పుడు మనం చూసుకుంటే చూడండి, యజుర్వేదము 40వ సూక్తం 8వ మంత్రములో ఇలాగ రాయబడి ఉంది. దేవుడు సర్వాంతర్యామి, దేవుడు శక్తిమంతుడు, దేవుడు నిర్మలుడు, దేవుడు శరీరము లేనివాడు. ఇప్పుడు ఇక్కడ చెప్పబడిన మాటలు మీరు విన్నారు కదా. మరి దేవునికి శరీరము అవసరమై ఉన్నదని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. ఎందుకు శరీరం అవసరమై ఉన్నది అని అడిగితే, ఆ మనుషుల యొక్క జన్మ కర్మ పాప దోషముల నిమిత్తము ఆ సృష్టికర్త ఎవరైతే ఉన్నారో ఆయనకి ఒక శరీరం అవసరమై ఉన్నదని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. ఎందుకు ఆయన శరీరం అవసరమై ఉన్నది అంటే, దేవుడు దేవుడుగా వస్తే ప్రాణం పెట్టలేడు. దేవుడు మాంసమును లేనివాడు, ఆయన ఆత్మస్వరూపి ఉన్నాడని ఈ యొక్క నా చేతుల్లో ఉంచబడిన వేదం సాక్ష్యం ఇస్తుంది. అయితే దేవుడికి శరీరం ఎందుకు అవసరము కావాలి, ఎందుకు అవసరమైందని మనం నిర్ధారణ చేసుకుంటే, మనలాగా ఉంటేనే ప్రాణం పెట్టడానికి అవకాశం ఉంటుంది. భగవంతుడు భగవంతుడిగా భూమి మీదకు వస్తే మనము ఆయన మీద దాడి చేసినా లేకపోతే ఆయన్ని సంపాలని వెతికినా ఆయన చనిపోవటము అసంభవము. ఎందుకంటే మనం ఎంత పోరాటం చేసినా ఆయన సర్వశక్తి కలిగిన వాడు కాబట్టి, సృష్టికి ఆధారమైన వాడు కాబట్టి ఆ మహోన్నతుణ్ణి మన నిమిత్తము ప్రాణం పెట్టడము అసంభవము. ఎందుకంటే ఆయన శరీరము లేనివాడు అని వేదము సాక్ష్యం ఇచ్చింది. పరిశుద్ధ గ్రంథం ప్రకారముగా బైబిల్ గ్రంథం సాక్ష్యం ఇచ్చింది. ఆ ఫిలిప్పీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనములో ఇలాగ రాయబడి ఉంది. ఆయన దేవునితో సమానంగా ఉన్నాడట, ఆయన మహిమ కలిగిన వాడట. అయితే ఆయన ఆ మహిమను వదిలిపెట్టి దాసుని స్వరూపముగా ఆయన రిక్తుడిగా మార్చబడ్డాడట. మన నిమిత్తమే క్రీస్తుకి కలిగిన ఈ మనసు మనము కూడా కలిగి ఉండాలని చెప్తూ ఆ 5వ వచనము కాడికి వచ్చేటప్పటికి అన్నాడు, ఆయన దాసుని స్వరూపముగా పుట్టాడట. ఎందు నిమిత్తం పుట్టాడు అంటే ఇక్కడ శరీరము లేనివాడు దేవుడు అని చెప్తుంది. మరి దేవునికి శరీరం లేకపోతే మరి ప్రాణం ఎలాగ పెడతాడని ఇక్కడ ప్రశ్నిస్తున్నాను. వేదము చెప్పిన ప్రకారముగా వేదము ఏం మాట్లాడుతున్నాడు? ఆనాడు హారీలు తపస్సు సంపన్నులు పుట్టల పెరిగిన దాకా చెప్పిన మాటలు ఏంటయ్యా అంటే, వాళ్ళు రక్త ప్రోక్షణ లేకుండా దేవునిని సమీపించరాదు. రక్తం అనేది దేవునిని సమీపించటానికి మనకి ఆధారమై ఉన్నది. ఎందుకు అంటే పాప క్షమాపణ నిమిత్తము రక్త ప్రోక్షణ జరగాలి. ఆ రక్త ప్రోక్షణ చేయటానికే భగవంతుడే మనిషి కుమారుడిగా భూమి మీదకు వచ్చాడని నా చేతుల్లో ఉంచబడిన ఈ యొక్క వేదము సాక్ష్యమిస్తుంది.
ఇక్కడ చెప్పబడిన ప్రకారముగా ఇక్కడ దేవుడట నెంబర్ 1 సత్యవంతుడట, నెంబర్ 2 ఆయన సర్వాంతర్యామి అంట. అంటే ఆయనకి గాఢాంధకార లోయల్లో ఎక్కడ ఏమి జరుగుతుందో మరి ఆయన కంటికి మరుగై ఉన్నది లేదు. ఆయన అన్ని వేళల్లో అన్ని కాలాలలో ఉన్నవాడు ఆయన. ఇప్పుడు ఒక హాస్పిటల్ తీసుకుంటే ఇప్పుడు ఎంతమంది ఎన్ని రకాలుగా ఉన్నారో తెలియదు, కానీ ఆ హాస్పిటల్లో అనేక రకాలుగా బాధపడుతూ ఉంటారు. వారికి సహాయం చేయాలి, మరి ట్రాఫిక్లో ఉన్నవారికి సహాయం చేయాలి, మరి యాక్సిడెంట్లు కాకుండా అరికట్టాలి. అన్ని విధాలుగా అన్ని కాలాల యందు ఆయన ఉన్నవాడు అని ఇక్కడ వేదం చెప్తుంది. ఇక్కడ వేదం చెప్పిన వాడు ఎవరయ్యే ఉన్నాడు అంటే మనము మొక్కిన దేవతలు కానీ దేవుళ్ళు కానీ తన తన భారతదేశ సాంప్రదాయ ప్రకారముగా 33,33,33,033 దేవతలలో చూసుకుంటే అనేక లోపాలు ఉన్నాయి. కానీ ఇక్కడ వేదము చెప్పిన సాక్ష్యము, వేదము చెప్పిన దేవుడు ఎవరు అంటే నెంబర్ 1 ఆయన సర్వాంతర్యామి. ఈ యొక్క పోలికలు కలిగిన వాడు ప్రభు యేసుక్రీస్తుకు మాత్రమే పోలిక ఉందండి. ఇక్కడ వేదములో చెప్పబడిన వాడు, బైబిల్ గ్రంథములో చెప్పబడిన ఆయన ఇద్దరికీ పోలికలు ఉన్నాయి. ఎందుకంటే యేసు అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప మోక్షానికి రారు ఎవరు అన్నాడు. అయితే ప్రియ సహోదరులారా, ఇక్కడ వేదం చెప్పిన మాట ప్రకారముగా వేదవేదులు, వేదములో ఉన్నవాడు ప్రభువుని యేసుక్రీస్తు అని నేను చెప్తున్నాను, సాక్ష్యం ఇస్తున్నాను. ఎందుకంటే మనము మొక్కిన దేవతలు దేవుళ్ళు అని పిలువబడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నప్పటికీ వారిలో కామం అనేది పనిచేసింది. నెంబర్ 1, దేవుళ్ళలో కామం ఉండకూడదు, క్రోధం ఉండకూడదు, మదం ఉండకూడదు, మత్సరం ఉండకూడదు. ఈ దురి లక్షణాలు లేనివాడు దేవుడు. వీటిల్లో దేనికైనా కానీ బానిసైన వాడు మనుషుడే అని భవిష్య పురాణం సాక్ష్యం ఇచ్చింది. నా కాడ ఉన్నాయి, లేకుండా స్టడీ చేయకుండా ఉత్తగా మడికి చెప్పట్లా, ఎవిడెన్స్ చూపించి మరీ చెబుతున్నాను. ఇది యజుర్వేదం. ఈ యజుర్వేదములో దేవుడు అంటున్నాడు, దేవుడట సర్వాంతర్యామట, దేవుడట సత్యవంతుడట, దేవుడట నిర్మలుడట. అంత మాత్రమే కాదు, దేవుడట దేవునికి శరీరము లేదట. మరి శరీరం లేనివాడు మరి ఎలాగా అంటే ఇది రాసింది క్రీస్తుకు పూర్వం, అంటే యేసు ప్రభు యొక్క ఆ జన్మ కాలక్రమములో ఆయన భూమి మీదికి రాకమునిపే, అంటే ఆర్యులు తపస్సు సంపన్నులు పుట్టల వెలిగిన దాకా తపస్సు చేసి ఆ మహోన్నతుణ్ణి ఆ యొక్క దర్శనము పొందుకోవటానికి నానా విధమైన తపస్సులు చేశారు. ఆ తపస్సుల ఫలమే ఈనాడు మన చేతుల్లో ఉన్న ఈ యొక్క గ్రంథము. ఏంటంటే వేదం, యజుర్వేదం 40వ మంత్రం, 40వ సూక్తం, ఆ 8వ మంత్రములో ఇలాగ రాయబడి ఉంది. నేను ఇప్పుడు దాకా చెప్పిన మాటలన్నీ కూడా వేదములో చెప్పాను, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చూపించాను. అయితే యేసు ప్రభు వారిలో మచ్చ, ముడత, డాగు, కలంకము ఎక్కడా కూడా కనిపించవు. ఎందుకంటే మనము మొక్కిన వారిలో అయిన లోపాలు ఉన్నాయి కానీ యేసు ప్రభు వారిలో లోపాలు లేవు. యేసును కొలిసే వారిలో లోపాలు ఉండవచ్చు, అంటే మనుషులలో లోపాలు ఉండవచ్చు, కానీ యేసులో లోపము లేదు. కానీ మనం ఏం చేస్తున్నాము అంటే మనుషులుగా, మానవులుగా మరి సృష్టికర్తను వదిలిపెట్టి సృష్టికి మొక్కుతున్నాం. ఇప్పుడు సృష్టికర్తని వదిలిపెట్టాము, సృష్టికి మొక్కుతున్నాం. నేను ఇచ్చిన సమాధానము కరెక్ట్గా ఉందా ఆన్సరు? అంటే ఇక్కడ దేవునికి శరీరము లేదట అని చెప్పబడి ఉంది. అయితే హెబ్రీ పత్రిక ఆ మొదటి అధ్యాయములోనే ఆయన నానా విధమైన పూర్వకాలాలలో మన పితరులతో నానా విధమైన దర్శనముల ద్వారాగును స్వప్నముల ద్వారాగును మాట్లాడు భగవంతుడు. అయితే ఇప్పుడైతే ఆయన కుమారుడు ద్వారాగా మనతో మాట్లాడుతున్నాడు. ఆయనే ప్రభు యేసు క్రీస్తు. ఆయన మన యొక్క జన్మ కర్మ పాప దోషముల నిమిత్తము బలైపోయిన వాడు ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఇక్కడ శరీరము లేదు అన్నది నిజముగా వాస్తవమే. అంటే ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నాడు. ఎప్పుడు? పూర్వకాలాలలో ఈ గ్రంథ రచయిత ఈ యొక్క దర్శనం పొందుకున్నప్పుడు ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నాడు. ఆ ఆత్మయే శరీరధారిగా వచ్చిందని అనేక రకాలైన మనకు ముందున్న భక్తులందరూ కూడా తేటగా స్పష్టంగా తెలియజేసిన మాటలు ఎన్నో విన్నాం. స్వామి వివేకానందుడు కూడా చక్కగా ఒక సాక్ష్యం ఇచ్చాడు. ప్రబోధ రత్నాకరం అనే ఒక చిన్న పుస్తకములో ఏమి సాక్ష్యం ఇచ్చాడు అంటే, పరమ పితని ఎప్పుడు ఎవరూ చూడలేదు, కానీ తన నుండి వచ్చిన పరమ పుత్రుని ద్వారాగా మనము పరమాత్మని కాంచగలుగుతాం అని చెప్పాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులరా, తాండ్రియ బ్రాహ్మణాలలో కూడా ఒక మంత్రము ఇలాగ చెప్పబడి ఉంది.
సర్వపాప పరిహరో రత ప్రోక్షణము అవశ్యం తదరత్తం పరమాత్మేనా పుణ్యదాన బలియాగం.
సర్వ మానవాళిని నిర్మించిన ఓ పరమాత్మ, మేమిస్తున్న చతుర్పార్శ్వ జంతువుల ద్వారా కాదు, వెడ్ల రథము ద్వారా కాదు, మేకల రథం ద్వారా కాదు, మేమిస్తున్న అర్పణ తర్పణ సేకరించి నీవు మా పాపములను క్షమించవని మేము ఎరిగాము. కాబట్టి ఓ భగవంతుడా, నీవే నీ రథమును సిన్నించి మాకు పాప క్షమాపణ కలిగిస్తే తప్ప మాకు మోక్షము లేదు అని ఆనాడు తాండీయ బ్రాహ్మణాలలో ఆయన చెప్పబడి ఉన్నాడు. ఏమిటి అంటే నేను పలికిన మంత్రములో ఆ అర్థము చెప్తుంది. ఏంటంటే, ఓ సర్వ మానవ జాతిని నిర్మించిన ఓ పరమాత్మ, మేమిస్తున్న అర్పణ తర్పణ నీవు సేకరించి మా దోషములను క్షమించు. కానీ మా దోషం మా యొక్క రక్తములో పాపమున్నది, కానీ ఇదిగో నీవు మా కోసం వచ్చి ప్రాణం పెట్టమని అడిగినప్పుడు ఆ దేవాతి దేవుడే మన నిమిత్తము మన కోసము బలిదానముగా ఆ భగవంతుడే వచ్చి ప్రాణం పెట్టాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ యజుర్వేదములో చెప్పిన ప్రకారముగా యజుర్వేదము 40వ స్తోత్రము ఆ 8వ మంత్రములు చెప్పబడిన ప్రకారముగా ఏంటంట, దేవుడు సర్వాంతర్యామి, సత్యవంతుడు, నిర్మలుడు, శరీరము లేనివాడు అన్నాడు. కానీ ఆయన శరీరం ధరించుకొని వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు అంటే మనిషి రూపముగా మనుషులు పోలికగా పుట్టి మన జన్మ కర్మ దోషముల నిమిత్తము ఆయన బలిగా అర్పింపబడ్డాడని ఆయన చెప్పిన మాటలు, భగవంతుడు తెలియజేసిన మాటలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యమిస్తుంది. తన కుమారుడు ద్వారాగా మన నిమిత్తము మన పాప దోషములు ఆయన మీద మోపాడట. తన కుమారుడు పరమపుత్రుని ద్వారాగా ఆయన ద్వారాగా కలిగినవి సమస్తము ఆయనలోని నిర్మాణం జరిగిందని హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలోనే స్పష్టంగా చెప్పబడి ఉంది. కాబట్టి ఆ అంకను యోహాను సువార్త సాక్ష్యం ఇచ్చింది. ఇంకను మరి మరణ శాసనము రాసిన వాడు మరి మరణము కావాలి, దాని యొక్క బలము మరి విరిసివేయాలి, మరణం ముళ్ళు విరవాలి అంటే ఆ మరణ శాసనము ఎవరైతే రాశాడో ఆ ఎత్తే ఆ భగవంతుడు అయి ఉండాలి. మరి హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 16వ వచనములో మరణ శాసనం రాసిన వాని మరణము అవశ్యము. ఆ భగవంతుడు ఎవరైతే ఉన్నారో ఆయనే మరణ శాసనం రాశాడు. కాబట్టి ఆయన రాశాడు కాబట్టి మనిషిగా వచ్చాడు. వచ్చి కలవరిగిరిలో మూడు మేకుల మధ్య, ఆకాశానికి భూమికి మధ్య ప్రాణం పెట్టాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక ఆలస్యం ఎందుకు? ఇకనైనా మారతారా? మారు మనసు పొందుతారా? ప్రభు యేసుక్రీస్తుని గురించి వేదములో చెప్పబడి ఉంది. ఈ యొక్క క్వాలిటీస్ కలిగిన వాడు మరి మచ్చ, ముడత, డాగు, కలంకము, నిర్దోషమైన వాడు, ఇక్కడ వేదములో చెప్పబడిన వాడు ప్రభువుని యేసుక్రీస్తు అని నేను రూఢిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనము మొక్కిన వారిలో లోపాలు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి.
ఒకరి భార్య దగ్గరికి మరొకరు వెళ్ళారు. కానీ యేసుకి బావలు లేరు, బామర్దులు లేరు, మరి ఆ చెల్లెలు లేరు. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయి ఉన్నాడు. ఎంతలా వారినైనా కానీ ఏమని పిలిచాడు? అమ్మా అని మాట్లాడాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇకనైనా మారండి, మారు మనసు పొందండి. ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్.